Hello friends, welcome to the movie update Telugu. Family star movie అయితే రిలీజ్ అయింది మా. ఈ మూవీకి డైరెక్టర్ వచ్చేసి ఇది పరశురామ్ గారు. Dil Raju గారి ప్రొడక్షన్లో అయితే ఈ మూవీ వచ్చింది మామ. పరశురామ్ గారు, విజయ్ దేవరకొండ ఇంతకుముందు గీతా గోవిందం అనే మూవీ తీశారు మామ. ఆ మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీ కూడా అంత పెద్ద హిట్ అవుతుందని ఈ మూవీ మీద అయితే భారీ అంచనాలు అయితే ఉన్నాయి. మరి అంత పెద్ద హిట్ అయిందో లేదో వెళ్ళి చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఈ ఫ్యామిలీ స్టార్ మూవీ గీతా గోవిందం అంత హిట్ అయిందా అంటే అసలు అవ్వదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఒక యావరేజ్ ఫిలిం. కొన్ని చోట్ల అయితే ఇది ఫ్లాప్ అని కూడా వినిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మూవీ ఫస్ట్ హాఫ్ చాలా బాగుంటుంది, సెకండ్ హాఫ్కి వస్తే మొత్తం పండబెట్టింది మామ. అసలు సెకండ్ హాఫ్లో ఏమి ఉండదు. అలాగే ఈ మూవీలో సాంగ్స్ అయితే రెండు సాంగ్స్ చాలా బాగున్నాయి మామ. అలాగే యాక్టర్ పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే విజయ్ దేవరకొండ యాక్టింగ్ అయితే చాలా బాగుంది మామ. అలాగే హీరోయిన్ గారు కూడా బాగానే చేశారు. విజయ్ దేవరకొండ అన్న తను రాబోయే మూవీస్తో రెండు వందల కోట్లు కలెక్షన్ చేస్తాడని చెప్పాడు మామ. మరి ఈ మూవీకి ఎన్ని కోట్లు కలెక్షన్ చేస్తుందో వేచి చూడాల్సిందే. ఈ మూవీ మీరు చూస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ ఫైవ్కి టూ పాయింట్ ఫైవ్ మామ. మరి ఈ మూవీ వెళ్ళి చూడాలా వద్దా అంటే విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ అయితే వెళ్ళి చూసేయండి మామ. నార్మల్ ఆడియన్స్ అయితే అది మీ అభిప్రాయం మీద వదిలేస్తాను మామ. వెళ్ళి చూసేయాలని చూసేయండి, లేదా మీ ఇష్టం. మన ఛానల్ వన్ కే రీచ్ అవ్వాలంటే మీ సపోర్ట్ కావాలి మామ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి లైక్ చేయండి మామ. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.